శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఆదాయ వ్యయాల గురించి పరిశీలించినప్పుడు మరి మేషరాశి వారికి ఆదాయం 2 పాళ్ళు ఉంటే వ్యయం అన్నది 14 పాళ్ళు ఉండడం జరిగింది. ఒక విధంగా మరి మేషరాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో 6 గ్రహాలు 12వ స్థానంలో ఉండగా ఈ సంవత్సరం ప్రారంభం అవడం వలన వీళ్ళకి వ్యయం ఎక్కువ కావడం జరిగింది. అంటే వ్యయం ఏ విధంగా ఉంటుందని పరిశీలించినప్పుడు కంపల్సరిగా మేషరాశి వారు ఈ సంవత్సరంలో ఒక గృహ నిర్మాణం చేయడం జరుగుతుంది. లేని పక్షంలో కొంతమంది అంటే వాళ్ళ యొక్క సంతానానికి వివాహం చేయడం వల్ల ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇంకా థర్డ్ ఆప్షన్ ఏంటంటే మీ యొక్క సంతానానికి విదేశ ప్రయాణానికో వారికి ఏదైనా వ్యాపారం పెట్టుకోవడానికో ఆర్థికంగా మీరు ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఈ కారణం వల్ల మీకు ఆదాయం 2 పాళ్ళు ఉంటే వ్యయం 14 పాళ్ళు రావడం జరిగింది. ఎప్పుడన్నా సరే వ్యయం ఎక్కువ ఉంటేనే ఆ సంవత్సరం జాతకుడికి బాగున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే వ్యయం ఉంటేనే కదా మనం ఒక పని చేయగలుగుతాం. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పిల్లల్ని చదివించాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా వ్యయం అవ్వాలి. వ్యయం తక్కువ ఉందనుకోండి ఆ సంవత్సరం మీరేమి చేయలేరని ఆ విధంగా భావించాలి. అంటే దాని అవసరానికి తగ్గ వ్యయము ఈ సంవత్సరమే రాకలేదు, గత సంవత్సరంలో మనం కూడబెట్టుకున్న ధనం అవ్వచ్చు, ఏదైనా స్థిరాస్తి మీద ఆదాయం కూడా కావచ్చు. అందువల్ల 14 వ్యయం ఉండడం వల్ల మీరు హ్యాపీగా మీరు ఏదన్నా ఇల్లు కట్టుకోవడానికో పెళ్లి చేయడానికో ప్రయత్నం చేయండి. కంపల్సరిగా మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఆదాయం అన్నది ఏంటంటే ఈ మేషరాశి వారికి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆదాయం వస్తూ ఉంటుంది, ఏం పర్వాలేదు ఆదాయం కోసం. మరి ఈ సంవత్సరం ఫలితాలు పరిశీలించినప్పుడు ముఖ్యంగా మనం 4 ప్రధాన గ్రహాలైనటువంటి రాహు, కేతువు, శని, గురువునే మనం తీసుకొని ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సంవత్సర ప్రారంభంలో ఇంచుమించుగా మనకి మే 15వ తారీఖు వరకు కూడా గురువు ధనస్థానంలో ఉండడం వల్ల చాలా వరకు భాగ్యాధిపతి ధనస్థానం అంటే మీ కుటుంబంలో వ్యక్తిగతంగా మీ వలన కానీ మీ కుటుంబ సభ్యుల వల్ల కానీ అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఫలితం మొత్తం సంవత్సరం మీద కాబట్టి కుటుంబ సభ్యుల యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అంటే కుటుంబం ఎక్స్పెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ సంతానం కలగడం వల్ల కానీ, లేదంటే మీ కుటుంబంలో మీకు వివాహం జరిగిన భార్య రూపంలోనూ, మీ సంతానానికి వివాహం జరిగిన కోడలు అల్లుడు రూపంలోనూ మొత్తం మీద కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. మొత్తం మీద ఒక శుభకార్యం మీ గృహంలో మరి మే 15వ తారీఖు లోపులో జరిగే అవకాశం ఉన్నది.
వ్యక్తిగతంగా మీకు కూడా మీ వాక్చాతుర్యం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటలు, మీ చెప్పిన ఉపదేశాలు మీ కుటుంబ సభ్యులు విని దాన్ని అమలు చేయడం జరుగుతుంది. కుటుంబంలో మీ యొక్క గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు ధనస్థానంలో సంచరించడం వల్ల ఏంటంటే కుటుంబ సభ్యుల్లో ఒకరికి వివాహం వల్ల కానీ, ఉన్నత విద్య వల్ల కానీ, ఉద్యోగం రావడం వల్ల కానీ వేరే ప్రాంతానికి వెళ్ళడం జరిగే అవకాశం ఉంటుంది. అంటే కుటుంబం నుంచి ఒకరు దూరం అవడం, కొత్త వ్యక్తులు కుటుంబంలో చేరడం, ఇవన్నీ మార్పులు మీకు మరి మే 15 లోపల ఏదో ఒక శుభకార్యం, ధన వ్యయం జరిగే అవకాశం ఉన్నది. ఇక మే 15 తర్వాత గురువు తృతీయ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. మూడో స్థానం అన్నది మీరు అందరికీ మంచి సలహాలు ఇవ్వడం, ఒక గురువు స్థానంలో ఉండి అందరినీ మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేస్తారు. అంటే మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు సాధారణంగా ఉపాధ్యాయులకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఏదైనా విదేశ ప్రయత్నం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, లేదంటే ఒక పెద్దవారితో కొత్త వారితో పరిచయం పెంచుకొని వారి ద్వారా వ్యాపార లావాదేవీలు కానీ, వివాహ సంబంధాలు కూర్చుకోవడంలో కానీ ఒక గొప్ప కుటుంబంతో మీరు కలవడం కూడా జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ కామ త్రికోణం అంటే మీ యొక్క కోరికలు, మీ యొక్క ఆలోచనలు, మీ డిజైర్స్ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద గురువు చక్కగా మూడో స్థానంలో ఉంటూ ఈ మూడు స్థానాలను శోభపరుస్తూ తొమ్మిదో స్థానాన్ని చూడటం వల్ల మరి వాళ్ళ వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి మీరు ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, విదేశ ప్రయత్నం ఫలించడం కానీ, దూర ప్రాంత ప్రయాణం కానీ నవంబర్ 15 నుంచి ఇంచుమించుగా మనకి అక్టోబర్ 18 లోపులో చేసే అవకాశం ఉన్నది. ఇది గురుగ్రహం విషయం. ఇక ఆల్రెడీ శని భగవానుడు మీకు ఈ సంవత్సరం ఉగాది ప్రారంభం నుంచే ఉగాది కానుకగా 12వ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ఒక విధంగా 12వ స్థానంలోకి శని భగవానుడు ప్రవేశించాడంటే మీ యొక్క ఖర్చులు పెరగడం జరుగుతుంది. గతంలో మీరు దాచుకున్న ధనం, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవన్నీ కూడా తరిగిపోయి ఏదో విషయంలో మీకు అనుకోని ఖర్చులు రావడం జరుగుతుంటుంది. ఈ విషయంలో ఎక్కువగా మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు, లేదంటే ఒక స్థిరాస్తి కొనవచ్చు, సంతానానికి పెళ్లి చేయవచ్చు. ఈ విధమైన ఖర్చులు పెట్టుకున్నప్పుడు ఓకే, కానీ మీరు ఈ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జోదం, పందాలు వాటి జోలికి వెళ్ళొద్దు. 99% ఎవరితో కలిపి వ్యాపారం చేయడం కానీ, వ్యక్తిగతంగా మీరు ఎవరికన్నా అప్పు ఇవ్వడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇంచుమించుగా మీరు ధనం పోగొట్టుకోవాల్సి ఉంటుంది. ఇదే సమయంలో కొంతమంది ఆలోచన ఈజీగా ధనం సంపాదించాలనే ఉద్దేశంతో కొద్దిగా వ్యసనాల మీద కూడా అవకాశం వెళ్ళే అవకాశం ఉంది. కొంతమందికి వేరే ఒకరు పరిచయం అవ్వడం వల్ల వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెంచుకొని వారికి ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు నైతికమైనటువంటి కార్యక్రమాలకి ఉండాలి తప్ప అనైతిక కార్యక్రమాలు, ఇల్లీగల్ ఎఫెక్ట్స్ పెట్టుకోవడం వల్ల జాతకుడి యొక్క పతనం కూడా ఇంచుమించుగా మీకు ఈ ఉగాదితో స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏది ఏమైనా అది మీ యొక్క ప్రయత్నం బట్టి, మీ ఆలోచన బట్టి, మీ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా జీవితం ఈ సమయంలో ఎవరైతే మేషరాశి వారు బాగా ఇబ్బందుల్లో ఉన్నారో వారికి ఏలినాటి శని ఒక వరం లాంటిది. కంపల్సరీగా మీరు ఈ సమయంలో కష్టపడితే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అది మనిషిని ఏలినాటి శని కష్టపెడుతుంది. ఆ కష్టాన్ని మీరు పాజిటివ్గా చేసుకుంటే మీ యొక్క శ్రమకు తగ్గ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది. ఇది మీరు ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. ఇక ముఖ్యంగా రాహు కేతువు. ఇక ప్రస్తుతం చాలా కాలంగా రాహు 12వ స్థానంలో ఉంటూ మీరు సంపాదించినటువంటి ధనాన్ని వేరే రూపంలో హరించుకోవడం జరుగుతుంది, పోగొట్టుకోవడం జరుగుతుంది. అసలు ఏమైందో కూడా కనబడకుండా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి రాహు మే 18 వరకు 12వ స్థానంలో ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో అంటే రెండు గ్రహాలు మీకు 12లో ఉంటాయి. రాహువు శని ఇద్దరు కూడా రెండు డబల్ ఏలినాటి శని ప్రారంభమైనమాట మే 18 వరకు. అందువల్ల ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా స్థిరాస్తి కొనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికన్నా అప్పు ఇచ్చే విషయంలో ఎలాగా తిరిగి రాదు కానీ కొంతవరకు ఉంటే జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక మే 18 తర్వాత 11వ స్థానంలోకి రాబోతున్నటువంటి ఈ రాహుగ్రహం మీకు విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి. టెక్నాలజీని ఉపయోగించి ధన సంపాదించే ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీలో నాలెడ్జ్ పెరుగుతుంది. ముఖ్యంగా ఇది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి రాహు లాభస్థానంలోకి రావడం వల్ల గొప్ప వరం లాంటిది. మీరు ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నటువంటి రాజకీయ పదవి కానీ, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు మీకు రావడం కానీ, పెద్ద పెద్ద వ్యక్తులు అంటే ఎంపీ స్థాయిలో వ్యక్తులు మీకు సహకరించి మీ అభివృద్ధి కారణం అవుతుంది. మీ ద్వారా వాళ్ళు లాభపడడం, వాళ్ళని ఉపయోగించి మీరు లాభపడే విధంగా ఈ గ్రహస్థితి మీకు మరి మన రాహు ఏకాదశంలో ఉండడం వల్ల మీరు చేయలేని పని అంటూ సాధ్యమైనంత వరకు ఉండదు. కాబట్టి అది జాగ్రత్తగా చేసుకోవడం వల్ల మరి మీ యొక్క ధన సంపాదనలో వేట స్టార్ట్ అవ్వడం జరుగుతుంది మే 18 తర్వాత. ఇక ఫైనల్గా కేతువు 6వ స్థానంలో ఉంటూ చిన్న చిన్న అనారోగ్యాలకు కారణమవుతుంటాడు మే 18 వరకు. మే 18 తర్వాత పంచమ స్థానంలోకి వస్తున్నటువంటి కేతువు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పెక్యులేషను, పేకాట, జోదం వారి జోలికి వెళ్ళొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకి సలహాలు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. బట్ ఏదేమైనా ఈ మేషరాశి వారికి అటు గురువు అటు రాహు చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఏదో ఒక గొప్ప అద్భుత విజయాన్ని ఈ సంవత్సరం సాధించబోతున్నారు. అలాగే ఒక గొప్ప కార్యక్రమం ఖర్చుతో కూడుకున్నది చేయబోతున్నారు. స్వస్తి. సాధారణంగా గ్రహాలకి మనం పరిహారాలు చేస్తున్నప్పుడు ఒక విధంగా జలతత్వంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు కానీ ఆ జలతత్వంలో ఉన్నటువంటి గ్రహాలు మనకి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నప్పుడు అభిషేకం ద్వారా మనం ఆ గ్రహాన్ని పరిహారం చేస్తే 100% ఆ ఫలితం తొందరగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ మీనరాశిలో 6 గ్రహాలు ఉండగా ఈ సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి అందులో మిత్రగ్రహాలు ఒకటే ఉంటే పర్వాలేదు, శత్రుగ్రహాలు కూడా ఉండడం వల్ల అంటే శుక్రుడికి రవికి వ్యతిరేకత, శనికి రవికి వ్యతిరేకత, ఈ విధంగా ఒక రాశిలో ఈ పాపగ్రహాలు చేరినప్పుడు ఆ భావం యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ రాహువు, శని, రవి వ్యతిరేక ఫలితాలు ఈ సంవత్సరంలో ఇస్తున్న కారణంగా మరి మీరంతా కూడా అభిషేకం ద్వారా మీరు గ్రహాలకి పరిహారం చేసుకోవచ్చు. అంటే ఇన్ని గ్రహాలకి మీరేమీ పరిహారం చేయక్కర్లేదు. అందరికీ ఆదిదైవమైనటువంటి శివునికి మీరు జలంతో అభిషేకం చేయడం వల్ల మీకు ఎక్కువగా గ్రహశాంతి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఒక పుణ్యనది స్నానం ద్వారా ఖచ్చితంగా ఈ గ్రహాల యొక్క ఫలితాల నుంచి అంటే పాప ఫలితాల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మరి విధి విధానంగా అన్ని రాశుల వారికి సులభంగా మీరు పరిహారం పొందాలంటే ఒకటేంటంటే శివుడికి మాస శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవడం, అవకాశం ఉన్నప్పుడు పుణ్యనది స్నానం చేయడం ద్వారా మీరు పునీతులయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి ఏదైనా అగ్నితత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహం ఇబ్బంది పెడుతుంటే మరి హోమం చేసుకోవడం ద్వారా ఆ గ్రహం యొక్క మంచి ఫలితాన్ని పొందవచ్చు. అంటే ప్రస్తుతం ఈ ప్రారంభంలో పెద్దగా అగ్నితత్వ రాశుల్లో గ్రహాలు లేవు కాబట్టి ఏదైనా మీకు ఇదొక అగ్ని ద్వారా పరిహారం అంటే హోమం చేసుకోవడం. అయితే భూతత్వ రాశులైనటువంటి వృషభం, మకరం, కన్య రాశుల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు వాటి పరిహారం నిమిత్తం మీరు మరి దైవానికి ప్రసాదాలు పెట్టడం ద్వారా పరిహారం పొందొచ్చు. ఒక విధంగా అన్నదానం ద్వారా మీరు ఆ గ్రహాల యొక్క అంటే ఆ రాశి యాక్టివేట్ అయితే ఆటోమేటిక్గా అందులో ఉన్నటువంటి గ్రహం మంచి ఫలితం ఇస్తుంది. కాబట్టి మరి కేతుగ్రహ అనుగ్రహం కోసం అన్న సంతర్పణ ద్వారా, అన్నదానం ద్వారా ఫలితాన్ని పొందొచ్చు.
వాయుతత్వంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు, పాపగ్రహాలు ఉన్నప్పుడు జపం ద్వారా, అంటే మీకు మీరే చేసుకునే ఏదో ఒక మంత్రం చేసుకోవడం ద్వారా మరి వాయుతత్వంలో ఉన్నటువంటి గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ఈ సంవత్సరంలో ఈ జలతత్వంలో ఉన్నటువంటి రాహు, శని మొదలగు పాపగ్రహాల శుభ ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీరు అభిషేకాల ద్వారా అమ్మవారికి చేయించుకోవచ్చు, అయ్యవారికి చేయించుకోవచ్చు, లేదంటే మీకు మీరు కూడా ఏదైనా ఒక పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల ఖచ్చితంగా పునీతులై ఆ గ్రహాల ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.